అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 217వ జయంతి వేడుకలను OCCI state working president Lakshmidevamma ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా OCCI state working president Lakshmidevamma, municipal chairperson హున్నూర్బి మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో వడ్డే ఓబన్న పోరాటం వీరోచితమన్నారు. తెల్లదొరల అక్రమ పన్ను వసూళ్లపై తిరుగుబాటు చేసిన ధీశాలి ఓబన్న అని అన్నారు. రేనాటి వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి కుడి భుజంగా ఆయన ఉద్యమంలో పాల్గొన్నారని పేర్కొన్నారు. అనంతరం స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Honnurbi, OCCI state working president Lakshmidevamma, active member Varadarajulu, JCB Chandra, committee మెంబర్లు సుధాకర్ నాయుడు, వెంకటరాముడు, తిరుపాలు, మోహన్, వెంకటమ్మ, సుంకన్న, శివ, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, వైకాపా యువ నాయకులు షఫీ, వడ్డే కులం సంఘం నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అది బాగుంది. మూడ పెట్టుకోండి అంతా.
రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారికి, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న
అమర్ రహే.
రేనాటి వీరుడు వడ్డే ఓబన్న రేనాటి వీరుడు వడ్డే ఓబన్న.
అమర్ రహే.
ఈరోజు ఓబన్న గారి జయంతిని, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి జయంతిని, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి జయంతిని జయప్రదం చేయండి. వడ్డే ఓబన్న గారి జయంతిని, వడ్డే ఓబన్న గారి జయంతిని, వడ్డే ఓబన్న గారి జయంతిని. కుల సంఘాల ఐక్యత, అన్ని సంఘాల ఐక్యత, కుల సంఘాల ఐక్యత. ఓబన్న గారి జయంతిని, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి జయంతిని, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి జయంతిని జయప్రదం చేయండి. వడ్డే ఓబన్న గారి జయంతిని, వడ్డే ఓబన్న గారి జయంతిని, వడ్డే ఓబన్న గారి జయంతిని. కుల సంఘాల ఐక్యత, అన్ని సంఘాల ఐక్యత, కుల సంఘాల ఐక్యత. వడ్డే ఓబన్న గారి 217వ జయంతి సందర్భంగా వచ్చిన నాయకులకు, విలేకరులకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతున్నాను. రేనాటి వీరుడంటే అప్పుడు బ్రిటిష్ పరిపాలన కాలంలోనే అతను బనగానపల్లెలో నొస్సం గ్రామంలో జన్మించాడు. అతను వచ్చేసి సైన్య రాజుల సైరా నరసింహారెడ్డి సైన్యాధిపతి, అక్కడ తహసీల్దార్ కూడా. అప్పుడు కులాలు లేవు, మతాలు లేవు, తర్వాత పార్టీలు లేవు. అటువంటి సందర్భంలో తెల్లదొరలు మన దేశానికి వచ్చి మనల్ని బానిసలుగా, వాళ్ళ కింద చెప్పులుగా వ్యవహరిస్తున్నప్పుడు వీళ్ళు సైరా నరసింహారెడ్డి గారు, వడ్డే ఓబన్న గారు వాళ్ళకు ప్రాణాలకు తెగించి వాళ్ళు ఎంతో వీరోచిత పోరాటాలు చేసి చేసి మనకు స్వతంత్రం వచ్చేటట్ల ప్రాణాలు కూడా వడ్డించిన నాయకులు అతను. ఆ రోజు ప్రజలు చాలా కష్టంలో వాళ్లకు గుత్తలు కప్పం, మన భూములకు, మన యొక్క ఫ్యాక్టరీలకు గుత్తలు కడుతుంటే కప్పం కట్టించుకుంటూ మనల్ని హీనంగా చూస్తున్నారు. మహిళలనైతే వాళ్ళు అనేక రకాలుగా వేధిస్తున్నప్పుడు వాళ్ళు వీరోచితంగా పోరాటాలు చేసిన నాయకులు వాళ్ళు. అటువంటి వడ్డే ఓబన్న గారు ఈరోజు ఈ ఒక గత 3 సంవత్సరాల నుండి వెలుగులోకి వచ్చారు. వాళ్ళే కాదు, స్వాతంత్ర పోరాటం చేసిన నాయకులందరూ, అంబేద్కర్ కానీ, భగత్ సింగ్ గారు కానీ అనేక మంది ఉన్నారు. కానీ అందరికన్నా ముందు నాయకుడు వడ్డే ఓబన్న. మరి అతను వచ్చేసి ఎవరు ఈ తెల్లదొరలకు వాళ్లకు ఏమి కొంచెం కూడా వాళ్లకు ఒక తలొగ్గకుండా పోరాడిన నాయకులు వాళ్ళు. మరి ఈరోజు మన తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వము 3 రోజుల క్రిందట జీవో పాస్ చేసింది. ఏమని? ప్రభుత్వమే నిర్వహించాలి, ఇటువంటి నాయకుని జయంతిని వర్ధంతిని ప్రభుత్వమే నిర్వహించాలని జీవో వెంటనే పాస్ చేపించింది. జీవో పాస్ చేపించడమే కాక 6 లక్షల రూపాయలను వెంటనే విడుదల చేసింది. రాబోయే కాలంలో కోట్ల కొద్ది రూపాయలు కూడా విడుదల చేసే పరిస్థితి ఉంటుందని చెప్పారు. మన ఏపీలో నా ప్రభుత్వంలో నాయకులు ఉన్నారు, ఉన్నా కూడా ఇంతవరకు మనకు ఏ ఎస్టీ జాబితాలో చేర్చడం కానీ, మనకు వర్ధంతిని జయంతిని చేయడము ప్రభుత్వమే నిర్వహించడము చేయడం లేదు. ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్క చోట వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తూ అనేది హ్యాపీగా సంతోషంగా వాళ్ళు ఈరోజు గడుపుతున్నారు. మరి ఏపీ వాళ్ళకి అక్కడ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ప్రభుత్వంలో లేరు ఈ నాయకులు. అయినా ఉన్న నాయకులతోనే, లోకల్ నాయకులతోనే, ప్రభుత్వంలో లేని నాయకులే పోయి మెమోరాండాలు ఇవ్వడంతో వాళ్ళు వెంటనే సాధించుకున్నారు. అదేవిధంగా మన ఏపీలో కూడా సాధించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు వడ్డే ఓబన్న గారి 217వ జయంతి ఉత్సవము గుత్తిపట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్లోని ఒక వడ్డే ఓబన్న విగ్రహము ఇక్కడ వడ్డే క్యాస్ట్ వాళ్ళు ప్రతిష్ఠించారు. ఇక్కడ ఎక్సలెంట్గా 2 ఏళ్ళు 3 ఏళ్ల కిందట అద్భుతంగా ఈ యొక్క విగ్రహాన్ని అక్క ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్యంగా అక్క చెప్పినట్లు ఏపీ ప్రభుత్వం కూడా ఇక్కడ వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలు ప్రభుత్వ లాంఛనాలతో చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ వడ్డే ఓబన్న త్యాగాలు అక్కగారు చెప్పారు. ఒక గెరిల్లా సమరయోధుడుగా రాయలసీమ ప్రాంతంలో ఒక సైరా నరసింహారెడ్డికి అనుచరుడుగా బ్రహ్మాండంగా ఆయన అద్భుతమైన యుద్ధాలు వాళ్ళతో బ్రిటిష్ వాళ్ళతో యుద్ధాలు చేసి మనకి స్వాతంత్రం వచ్చేటట్టు చేశారు. మన గుత్తి ప్రాంతం కూడా ఎంతో చరిత్ర ఉంది పాలెగాళ్లకు. అటువంటి పాలెగాని విగ్రహం మన గుత్తిలో ఉండడము మన గుత్తివాసుల గుత్తి ప్రజలకు అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలకు గుత్తి ప్రజలు కూడా హాజరై అన్ని కులాలు అప్పట్లో అక్క చెప్పినట్లు అన్ని కులాల వారు స్వాతంత్ర సమరయోధంలో ఉన్నారు. వారందరూ కలిసి ఈరోజు స్వాతంత్రం తెచ్చిన దానికి మనము స్వతంత్రంగా బతకగలుగుతున్నాము. ఈ సందర్భంగా వడ్డే ఓబన్నకి మనం నివాళులు ఘనంగా అర్పిస్తున్నాము ఇప్పుడు. అలాగే ఒకసారి వడ్డే ఓబన్న అంటే అమర్ రహే. వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
మన గుత్తి ప్రాంతంలో కూడా సబ్ జైల్లో కూడా ఇలాంటి పాలెగాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వడ్డే ఓబన్న గారు కూడా ఈ ప్రాంతవాసిగా, రాయలసీమ ప్రవాసిగా ఆయన కూడా ఎంతో చరిత్ర ఉంది. అతన్ని స్మరించుకోవడం మనకి ఎంతో గర్వకారణంగా గుత్తి ప్రజలందరి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.